క్రీస్తు పేరిట ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికీ ప్రత్యేక శుభములు వందనములు తెలియచేస్తున్నాను. ఈ దినము దేవుడు మనకి ఇస్తున్న గొప్ప వాగ్దానం ఆది కాండము పదిహేడవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూడొచ్చు. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఎంత అద్భుతమైన గొప్ప సత్యవాక్కు అంటే సర్వ శరీరులకు దేవుడు సెలవిస్తున్న మాట. సృష్టికర్త అయిన జీవము గల యెహోవా దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎప్పుడు, ఎలా, ఎందుకు వాగ్దానం చేస్తున్నాడంటే, అబ్రహాము దేవుడే, ఇస్సాకు దేవుడే, యాకోబు దేవుడే, మన పితరులైన దేవుడు, నీ నా మన దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అంటున్నాడు. చాలామంది క్రైస్తవులు కూడా ఎక్కడ నడుస్తూ ఉన్నారు అంటే లోకానుసారంగా నడుస్తూ ఉన్నారు. నామకార్థమైన క్రైస్తవులుగా నడుస్తూ ఉన్నారు. ఇంకా భయంకరమైన పాపములోను అంధకారములోను నడుస్తూ ఉన్నారు. దైవ సేవకులు, విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా కేవలం ఒక క్రైస్తవ పరిశుద్ధమైన సమాజానికి మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి దేవుడు అవసరం. మతముతో, కులముతో, రంగు భేదముతో ఆయనకు అవసరం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఆయనను విశ్వసించవచ్చు, నమ్మవచ్చు, నీతిగా యథార్థముగా దేవుని యందు భయభక్తులు కలిగి నడవవచ్చు. అందుకని భక్తుడు పాట రూపంలో ఈ విధంగా తెలియచేస్తున్నాడు. వాగ్దానములనిచి నెరవేర్చువాడవు నీవే, వాగ్దానములనిచి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదన్. అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ఆ అన్ని వేళలయందునా నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నే కొనియాడేదా. ప్రియమైన దేవుని క్రైస్తవ సమాజమా, క్రైస్తవ జనాంగమా, దేవుని వాక్కు తెలియచేస్తుంది, భయపడకుము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మనము సంపాదించిన సంపాదన ఏది కూడా నీకు తోడుగా రాదు. ఈ లోకంలో అన్యాయము, అబద్ధము, మోసము ఇవన్నీ కూడా మన వెంట ఏది కూడా రాదు. అయితే నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అంటున్నాడు. ఆయన సన్నిధిలో నడుస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే నీతి, యథార్థత, పరిశుద్ధత, సమాధానం, ఇలా ధైర్యము, బలము, ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి. ఆయన సన్నిధిలో నడుస్తూ ఉన్నప్పుడు మనకు జ్ఞాపకము వస్తున్న ఒక భక్తుడు ఉన్నాడు, అబ్రహాం. ఆయన విశ్వాసముతో దేవుడు చేసిన వాగ్దానాన్ని నిరీక్షణతో గట్టిగా పట్టుకున్నాడు. మనం ఈ లోకాన్ని గట్టిగా పట్టుకుంటాం, మనుషులను పట్టుకుంటాం. ఎవరైనా మనకు వాగ్దానం చేస్తే నువ్వు పలానా వాగ్దానం చేసావు కదని పట్టుకుంటాం. కానీ అబ్రహాము దేవుణ్ణి పట్టుకున్నాడు. తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తి గల దేవుడును అని చెప్పి అంటున్నాడు. విశ్వాసముతో అబ్రహాము దేవుని వాగ్దానాన్ని పట్టి నిందారహితుడిగా నడుచుకున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఆది కాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా మనం చూడొచ్చు. అలాగే అక్కడ రాయబడిన అద్భుతమైన మాట ఏంటంటే, చాలామంది అద్భుతం అంటే స్వస్థతలు, మహత్కార్యములు, సూచక్రియలు, గొప్ప కార్యాలు, ఇవన్నీ అద్భుతం అనుకుంటున్నారు. కానీ అద్భుతం ఏంటి తెలుసా? పాపములో ఉన్న నీవు నేను మనం అద్భుతమైన రక్షణ పొందుకోవడమే గొప్ప అద్భుతం. ఇది శాశ్వతమైన వరం. కాబట్టి తెల్లవారితే ఆదివారం, ఆరు దిను ఆరు దినములు కష్టపడి పనిచేసి ఏడవ దినమున విశ్రమించుమని సెలవిచ్చాడు. చూడండి ప్రియమైన దేవుని సంగమా, హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. ఎన్నేండ్లు నడిచాడు హనోకు దేవునితో అంటే మూడు వందల ఏండ్లు నడిచాడు. ఈ మూడు వందల ఏండ్లు ఆయనకు కూడా సంసారం ఉంది, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, బాధ్యత ఉంది, సమస్తము కూడా ఉన్నాయి. కానీ దేవునికి ఇష్టడుగా నడుచుకున్నాడు, విశ్వాసముతో నడిచాడు. మనం అవిశ్వాసములో ఉంటున్నట్లయితే మనం దేవునితో నడుస్తున్నప్పుడు ఆయన ఎద్దుకు వచ్చువారు ఆయన ఉన్నాడని, ఆయన ప్రతిఫలం దయచేవాడని నమ్మవలెను. నమ్మాలి, విశ్వసించాలి, ఆయన మీద ఆధారపడాలి. ఆయన సన్నిధి నీకు తోడుగా వస్తుంది. అంతేకాదు, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో రాయబడి ఉంది, హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతని తీసుకొని పోయాను గనుక అతడు లేకపోయాను. ఆది కాండము ఐదు ఇరవై రెండులో ఈ మాట కనపడుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఐదులో కనపడుతుంది. విశ్వాసము లేకుండా దేవునితో నడవలేదు హనోకు. అబ్రహాము దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకున్నాడు కాబట్టి ఇంచుమించు వంద సంవత్సరాలకి వాగ్దాన పుత్రుడు ఇస్సాకును దేవుడు అనుగ్రహించాడు. మరి నీవు నేను మనం అవిశ్వాసములోను నిరీక్షణ లేని వారుగా, స్థిరత్వం లేని వారుగా, దేవుని యందు భయభక్తులు లేనివారుగా, ఈ లోకంలో దేవునితో నడుస్తున్నానని చెప్పుకుంటూ కంటికి కనపడుతున్న సహోదరుని ప్రేమించకుండా, దేవుడు నాకు ప్రాణము అని చెప్పుకుంటున్న నీవు కనీసం ఒక మనిషిని మనిషిగా ప్రేమించట్లేదు. దేవుడు మనకు ఈ దినం ఏర్పాటు చేస్తున్న వాగ్దానం ఉదయకాల సమయంలో, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఎలా ఉండాలంటే మనం నిందారహితుడముగా ఉండాలంట. నీతి, పరిశుద్ధత, యథార్థత, విశ్వాసము, నిరీక్షణ, పరిచర్య, దేవుని సేవకులను ఆదరించటం, పరిచర్యకు సహకరించటం, ఇలా ఇవన్నీ మనం కలిగి జీవించినప్పుడు దేవుడు ఈరోజు ఏర్పాటు చేసిన వాగ్దానాన్ని ఆయన నీ జీవితంలో బ్లెస్డ్గా మారుస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, నడిపిస్తాడు. ఈ లోకానుసారంగా మనం నడవకూడదు, మన ఇష్టానుసారంగా మనం ఈ లోకంలో నడవకూడదు. నీవు నీ సొత్తు కాదు, నేను నా సొత్తు కాదు, మనం మన సొత్తు కాదు. యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను ఆయన ప్రాణం పెట్టి కొన్నాడు. పవిత్రమైన రక్తము కార్చి కొన్నాడు. పాపములో, అంధకారములో, చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన నిన్ను నన్ను నడిపించి రక్షించాడు. నరకానికి వెళ్ళకుండా రక్షించాడు, శాపాన్ని కొట్టివేశాడు. ఆయన సన్నిధిని నీకు నాకు తోడుగా ఉంచాడు. ఆయన సన్నిధి తోడుగా ఉంటే ఈ లోకములో మనకి ఏది అక్కరలేదు, అవసరం లేదు. ఆయన సన్నిధి మనకుంటే చాలు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిని కోరుకుందాం, ఆయన కృపను కోరుకుందాం. దేవుడు నిన్ను నన్ను మనలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.